మెరిట్ని ఎలా విస్మరిస్తారు అంటూ సు హైకోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని తీవ్రంగా మందలించింది డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కింద సెకండరీ గ్రేడ్ టీచర్ హెచ్ఈటి స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏ పోస్టులని అభ్యర్థుల మెరిట్ ఆధారంగా కాకుండా దరఖాస్తు సమయంలో వాళ్ళు ఇచ్చిన ప్రాధాన్యతల ఆధారంగా భర్తీ చేయడానికి హైకోర్టు ధర్మాసనం తప్పుపట్టింది ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ నిమిత్తం దరఖాస్తు సమయంలోనే అభ్యర్థుల నుంచి ప్రాధాన్యతలు తీసుకోవడం ధర్మాసనం ఆక్షేపించింది ఇలా చేసి ఉండాల్సింది కాదని అభిప్రాయపడింది పరీక్షలు పూర్తయి ఫలితాలు వచ్చాక మెరిట్ ఆధారంగా ప్రాధాన్యతను కోరుకుంటే సబబ్గా ఉండేదని పేర్కొంది పోస్టులు ఎక్కువగా ఉండంతో ఎక్కువ మందికి అభ్యర్థులు దరఖాస్తు సమయంలో హెచ్జీటీ పోస్టులు ప్రాధాన్యత ఇచ్చి ఉంటారని ఆ తర్వాత రాత పరీక్షలో వాళ్ళు ఎస్ఏ పోస్టులు అత్యుత్తమ ర్యాంక్ సాధించినప్పటికీ ప్రాధాన్యత కింద హెచ్జీటీ పోస్టును ఎంపిక చేసుకున్నారు కాబట్టి ఎస్ఏ పోస్ట్ ఇవ్వమని చెప్పడం దారుణమంది హెచ్ఈటీ నుంచి పదోన్నతపై ఎస్ఏగా నియమితులు అవుతారని కాబట్టి మంచి ఉన్నత ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థిని ఎస్ఏగా కాకుండా ఎస్జీటీగా నియమిస్తా ఉన్నా ఎంతవరకు అని ప్రశ్నించింది అభ్యర్థులు ఎంతో కష్టపడి చదివి మంచి ర్యాంకు తెచ్చుకుని కూడా తక్కువ స్థాయి పోస్టుతో సంతృప్తి చెందాలంటే వాళ్ళకి ఎంత బాధ ఉంటుందో అర్థం చేసుకోవాలని ఇది అభ్యర్థుల జీవితాలకు సంబంధించిన విషయం అని తెలిపింది హెచ్జీటీ ఎస్ఏ పోస్టులకి పరీక్షలు రాసి రెండింటిలోనూ మంచి ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులు ఎస్ఏ పోస్టుకు అరువులేనని పోస్టుల భర్తీలో మెరిట్కి ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ సింగిల్ జడ్జిని ఇచ్చిన ఉత్తర్వులు జోక్యానికి ధర్మాసనం నిరాకరించింది ఈ మొత్తం వ్యవహారం పెరుపక్షాల వాదనలు వినాలని సింగిల్ జడ్జిని కోరింది ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ బొట్టు దేవాలయం జస్టిస్ అవధానం హరినాథ్ శర్మ ధర్మాసనం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది ఉద్యోగాలు లేక వచ్చిన ఉద్యోగ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి అభ్యర్థులు అంతా కష్టపడి చేది ఉత్తీర్ణత ఉంటారని అట్లాంటి వాళ్ళ విషయంలో ప్రాధాన్యత పేరుతో ఏకపక్ష వివరించడానికి వీల్లేదని ప్రభుత్వానికి హైకోర్టు ధర్మాసనం తేల్చి చెప్పింది స్కూల్ అసిస్టెంట్ పరీక్షలో మెరిట్ సాధించిన తమను ప్రాధాన్యత పేరుతో ఆ పోస్టుకి పరిగణనలోకి తీసుకోవడం లేదనే విషయంలో జోక్యం చేసుకోలేమని చేసుకుని తమను ఎస్ఏ పోస్టుకి పరిగణనలోకి తీసుకుని ప్రభుత్వాన్ని ఆదేశించాలని కోరుతూ కర్నూలుకి చెందిన బండేగిరి బషీరున్ బషీరున్ మరో తొమ్మిది మంది హైకోర్టులో వేర్వేరుగా రెండు పిటిషన్లు దాఖలు చేశారు మీద సింగిల్ జడ్జి చేసి జ్ఞాపతి విజయ్ విచారణ జరిపారు మెరిట్ ఆధారంగా కాకుండా దరఖాస్తు సమయంలో అభ్యర్థులు ఇచ్చిన ప్రాధాన్యతల ఆధారంగా పోస్టులు ఇవ్వడానికి పెట్టారు మెరిట్ ఆధారంగానే పోస్టులు భర్తీ చేయాలని స్పష్టం చేశారు మెరిట్ ఆధారంగా కాకుండా ప్రాధాన్యతల ఆధారంగా పిటిషనర్లకు ఎస్ఏ పోస్టుని పరిగణలోకి తీసుకోవడం అన్యాయమని వాళ్ళకి ఎస్ఏ పోస్టులు పరిగణలోకి తీసుకోవాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ గత వారం ఉత్తర్వులు జారీ చేశారు ఈ ఉర్వులను సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ధర్మాసనం ముందు అప్పీల్ దాఖలు చేసింది ఈ అప్పీల మీద మంగళవారం దేవానంద నేతృత్వంలో ధర్మాసనం విచారణ జరిపింది ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస వాదనలు ఇచ్చారు టీచర్ పోస్టులు భర్తీకి ప్రభుత్వం రూపొందించిన రూల్స్ పిటిషనర్లు సవాల్ చేయలేరన్నారు దరఖాస్తుల సమయంలోని ప్రాధాన్యతలు వాళ్ళ నిబంధనలు స్పష్టంగా ఉందన్నారు దీనిపై పిటిషనర్లు అప్పుడు అభ్యంతరం చెప్పకుండా ఇప్పుడు కోర్టుకు వచ్చారని తెలిపారు ఎస్జిటి పోస్టులు ఎక్కువగా ఉండడంతో పిటిషనర్లు ఆ పోస్టుకు తమ ప్రాధాన్యతలు ఇచ్చారన్నారు దాని ప్రకారం వారికి ఆ పోస్టులు ఇస్తున్నామని తెలిపారు ఇప్పుడు పిటిషనర్లకు అనుకూలంగా ఉత్తర్వులు ఇస్తే మరింత మంది అభ్యర్థులు వేరు వేరే అభ్యర్థులతో కోర్టుకు వస్తారా దీనివల్ల మొత్తం నియామక ప్రక్రియ ప్రభావితం అవుతుందన్నారు పిటిషనర్ల తరపు జీవీఎస్ కిషోర్ కుమార్ గొట్టిపాటి కవిత వాదనలు వినిపించారు పిటిషనల్ రాత పరీక్షలో మంచి ఉత్తీర్ణత సాధించారని అందువల్ల వాళ్ళు ఎస్ఏ పోస్టులు అర్వులవుతున్నారని తెలిపారు అయితే దరఖాస్తు సమయంలో వీళ్ళు ఎస్జీటీకి తమ ప్రాధాన్యత ఇచ్చారని ఎక్కువ పోస్టులు ఉండంతోనే అలా చేశారని వివరించారు ఎస్జీటీ నుంచి ఎస్ఏ పోస్టుకు పదోన్నతిపై వెళ్ళాలంటే ఇరవై ఏళ్ళు ఎదురుచూడదు